Hello everyone, welcome back to my channel. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి కాలీఫ్లవర్ పికిల్. ముందుగా కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీళ్ళలో వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని తీసి ఒక టవల్ పైన ఇలా ఆరబెట్టుకోవాలి. వాటర్ మొత్తం డ్రై అయ్యేలా ఇలా ఆరబెట్టుకొని 1 అవర్ పాటు మొత్తం డ్రై అయ్యేలా ఆరబెట్టుకొని ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవడం వల్ల కొద్దిగా పచ్చివాసన అనేది పోతుందండి. అందుకోసమని నేను ఇలా ఫ్రై చేశాను. స్టవ్ సిమ్లో పెట్టుకొని వీటిని ఒక 2-3 నిమిషాలు స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని కలుపుతూ కొద్దిగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కలర్ మారుతాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కావాల్సినవి 300 గ్రామ్స్ వరకు ఉన్నాయండి కాలీఫ్లవర్ ముక్కలు. నాకు 1.5 స్పూన్ పట్టింది. ఒక స్పూన్ మీద మళ్ళీ ఒక సగం స్పూన్ వేసాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. కారం చూసి వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అలాగే ఒక స్పూన్ 1 స్పూన్ ఆవాల పొడి వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టి దాంట్లోకి పోపు రెడీ చేసుకుందాము. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడయ్యేలోపు ఇందులోకి నేను ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసాను. అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని తీసి దీంట్లో కలుపుకోవాలి. నిమ్మరసం తగినంత వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఆవాలు అలాగే ఎండుమిరపకాయలు వేసి పోపు చేసుకున్నాం. ఇలా సింపుల్ ప్రాసెస్లో ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది కాలీఫ్లవర్ పికిల్. ఇలా పోపు కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ మిక్స్లో ఇప్పుడు ఆ పోపు వేసి కలుపుకుందాం.
పోపుని ఇందులో వేసి ఇప్పుడు కలిపేసుకుంటున్నానండి. పికిల్ రెడీ అయింది. పోపు వేసి కలిపేసుకోవడమే అండి. పికిల్ రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సింపుల్గా కాలీఫ్లవర్ పికిల్ రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe my channel. Okay friends, bye.